హాయ్ అండి అందరికీ. సో ఇవన్నీ మా సామాన్లు అండి, ఇవన్నీ గాజు సామాన్లు. అంటే నేను ఎప్పటి నుంచి ఇవన్నీ క్లీన్ చేద్దాం అనుకున్నాను కానీ అవ్వలేదు. మొన్న వరలక్ష్మి వ్రతం అయితే చేసాం కదా, అప్పుడైతే క్లీన్ చేసామండి ఇవన్నీ. సో అంటే మాకు కబోర్డ్స్ ఉండవు, ఇవన్నీ ప్యాక్ చేసేద్దామని అనుకుంటున్నాను. అంటే యూజ్ చేయట్లేదు, అలా కబోర్డ్లో పెట్టినా సరే, అంటే ఒక కబోర్డ్లో పెడుతున్నాం ఇవన్నీ, కబోర్డ్లో పెట్టినా సరే దుళ్ళు పట్టేస్తున్నాయి.
అమ్మ నాకు ఇది నచ్చింది.
అంటే ఇప్పుడు యూజ్ చేస్తే పెట్టుకున్న బాగుంటాయి, యూజ్ చేయట్లేదు కాబట్టి అలా దుళ్ళు పట్టేసి ఎనీ టైం అలా ఉంటున్నాయి.
అమ్మా
సో ప్యాక్ చేసేద్దామని అయితే అన్ని క్లీన్ చేస్తాము.
మమ్మీ ఇది నాకు నచ్చింది.
సో మిల్కీకి నచ్చినవి అయితే ఉంచి మిగిలినవన్నీ ప్యాక్ చేసేస్తాం. సో మిల్కీ నీకు ఏం నచ్చింది అవన్నీ తీసుకో.
ఇది
సో దీనికంటే బాక్స్ నచ్చిందంట, అంటే ఈ బాక్స్ లంచ్ పెట్టమని అడుగుతుంది.
ఇది అన్నం ఇల్లకి
అంటే ఇవి ఓన్లీ గాజు సామాన్లు, అంటే టీ కప్పులు, ఇంకో డ్రింక్ వేసుకునే గ్లాసులు, ఇది ఇంకా ఇది జ్యూస్ గ్లాసు, అదే గాజు ఇవన్నీ.
చూసా.
అంటే మా ఇంట్లో ఓన్లీ ఇవే ఉన్నాయి గాజు సామాన్లు అయితే, ఇంకా ఎక్కువైతే లేవు.
నేను నేను వాటర్ తాగలకి ఇది
చూడండి ఇది అంత చిన్న కప్పు, కొంచెం టీ పడుతుంది ఇందులో వేసుకొని తాగితే.
నాకు ఇది
ఏంటి మిల్క్ నీకు ఇది కావాలి? మిల్క్ నీకు ఏం నచ్చిందో చెప్పు.
ఇది వాటర్ వేసుకోవాలి, వాటర్ వేసుకుని తాగలాగి.
సో ఇదైతే ఇదైతే అదే గ్రైండర్, చి గ్రైండర్ కాదు ఇది, అది మిక్సీ బాక్స్.
ఇంకా మిక్సీ అయినా నీకు ఇది కావాలా?
అంటే ఇవన్నీ ప్యాక్ చేసేద్దామని అయితే తీసుకొచ్చాను. ఇది అంటే యూజ్ చేయట్లేదు అందుకనే.
నువ్వు తీసావు కదా, నాకు కూడా
చూడండి, అంటే దీని మూత ఏది మిల్కీ?
మూత ఉంది.
మూత ఎవరు తీసారు?
మూత ఉంది, అది జ్యూస్ వేసుకోవాలి.
ఇదిగా అమ్మా మూత, ఇలాంటిది ఇంకో మూత ఉంటది. ఇది దీనిది ఎల్లో కలర్ మూత ఉంటది.
నా ఏమో
సో ఇదిగో
మూతలు కూడా ఉంటాయా?
ఇదైతే జ్యూస్ గిన్నె, జ్యూస్ వేసుకునేది. అంటే జ్యూస్ ఇంకా వాటర్ వేసుకుని డైనింగ్ టేబుల్ మీద పెట్టుకుంటారు కదా, అందంగా ఉంటది. సో మూత ఇది,
అందుకు అమ్మ నాకు ఇది వాటర్ వేసుకోర కావాలి. ఇది నా ఇది ఇది
ఇది కూడా యూజ్ చేయట్లేదు. సో ఇవి కూడా ప్యాక్ చేసేస్తున్నాము. అంటే అలా బయట పెట్టిన దుళ్ళు పట్టేస్తుంది. ఇంకా చూడండి ఇది అంత పెద్ద గ్లాస్ వాటర్ది, డ్రింకులు వేసుకొని తాగొచ్చు.
ఇది కావాలి. ఇది ఇది అసలు
ఇంకా హార్లిక్స్, బూస్ట్ అవన్నీ కలుపుకొని అయితే తాగొచ్చు. చూడండి వైట్ కలర్ ఎంత అందంగా ఉందో కదా. సో ఇది కూడా ప్యాక్ చేసేస్తున్నాము మేము.
అమ్మ ఉంచమది ఉంచమా అది
ఇవి కూడా యూజ్ చేయట్లేదు, ఇవి కూడా ప్యాక్ చేసేస్తున్నాము.
నాకు కావాలి.
ఏంటి ఉంచుతానులే.
ఇది గ్లాస్ చూడు, దాని ఇంకా పెద్దది.
సో ఇదొకటి మొత్తం ఏం ఒకే సైజు ఇవి రెండు ఉన్నాయి. ఈ రెండు కూడా అంటే అలా ఉంచాల్సి వస్తుంది. మొత్తం దుల్లు పట్టేస్తే క్లీన్ చేశాను, అందుకే ప్యాక్ చేసేస్తుంది.
ఇంకా నాకు చాలు, నాకు ఇది ఒకటి కావాలి.
సో మా మిల్కీకి నచ్చినవని సైడ్కి పెట్టుకుంది.
వేస్తారు.
ఇంకా ఇదైతే జ్యూస్ చేసుకున్నది. అంటే ఎక్కువ సామాన్లు కాదు, మీరు నవ్వచ్చు ఏంటి ఇంత తక్కువ సామాన్లకి వీడియో పెట్టారు అనుకోవచ్చు. ఏం లేదు, అంటే మా ఇంట్లో ఉన్న సామాన్లకే మేము వీడియో తీసాము.
ఇది కావాలి.
ఇది ఒకటి జ్యూస్ది, ఇదైతే యూజ్ చేస్తే మీ పక్కనే ఉంచుతా. ఇంకా ఇది చూడండి బౌల్ ఎంత బాగుందో కదా. ఇదైతే మాకైతే ఇది మాకు గిఫ్ట్ గా వచ్చింది బౌలు. ఏది ఇంకోటి ఏది, ఇది కాదు ఇలాంటిది.
నాకు ఇది కావాలి.
ఇదైతే మాకు గిఫ్ట్ గా వచ్చింది, అంటే షాపింగ్ మాల్స్ లో గిఫ్ట్ గా వచ్చింది. అదే పిలిచారు కదా అశోక్, దాన్ని ఏంటంటారు, కపుల్, అదే కపుల్, లక్కీ కపుల్ కి వచ్చింది ఇది మాకి.
లక్కీ ఫ్రీగా ఫ్రీ ఫ్రీ.
అదే గిఫ్ట్ వచ్చింది లక్కీ కపుల్ కి ఇది మాకి.
అది కూడా నాకు కావాలి కావాలి కావాలి.
చూడండి బౌల్స్. సో ఇది ఇంకా ఇవైతే
చూడమ్మా గుడ్డుస్తావా అమ్మా గుడ్డులువా ఆపేసాను నేను.
ఇవి స్మాల్ బౌల్ బౌల్ అదే దీన్ని ఏం గుడ్లు స్టవ్ ఆపుతావా, చిన్న బౌలు, గాజు బౌలు.
గుడ్డులువా గుడ్డు స్టవ్ నేను ఆపా.
సో ఇందులో ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు అదే పాయసం కానీ సేమియా కానీ చేసినప్పుడు అయితే వేయడానికి అయితే ఇవి చూడండి ఎంత అందంగా ఉందో కదా.
బిర్యానీ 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 కూడా వేసుకున్నాను.
మొత్తం ఇలాంటివి త్రీ ఉన్నాయి. సో చూడండి బౌల్స్, ఇవైతే గెస్ట్లు వచ్చినప్పుడు అయితే పాయసం అలాంటి స్వీట్ ఏమైనా పెట్టడానికి అయితే బాగుంటది.
ఇది చూడండి, ఇది కూడా ఇది కూడా వేసుకోవచ్చు ఇందులో.
సో ఇవి యూజ్ చేయట్లేదు, అలా దుల్లు పట్టేసి ఉంటున్నాయి, అందుకే ప్యాక్ చేసేస్తున్నాం.
ఈ ఫోర్ ఉన్నాయి. ఇది ఫోర్ ఉన్నాయి గాయ్స్. ఏ డోరేమాన్
ఇవైతే ఉంచుతాం, ఇవైతే ప్యాక్ చేసి. ఇవి కారం డబ్బాలు, పప్పు డబ్బాలు ఇవన్నీ.
అమ్మ అవి అవి మరి ఇది చూడు ఫోర్ ఉన్నాయి.
సో మా ఇంట్లోనే కాదు, అందరూ శ్రావణ శ్రావణ శుక్రవారం మాసం శ్రావణ మాసం వస్తే మాత్రం అందరు ఇంట్లో సామాన్లన్నీ క్లీన్ చేసుకుంటారు కదా. సో నేను కూడా అలాగే క్లీన్ చేస్తాను.
గాయ్స్ ఇది ఫోర్ ఫోర్ ఉన్నాయి. One two three four.
So ఇది డ్రింక్ తాగే గ్లాస్.
అమ్మ
అంటే మా ఇంటికి ఎవరు ఎవరు రారు, సో మేమే వేసుకుని అయితే తాగుతాం కదా.
ఇది కావాలి నాకు.
వీళ్ళకి వీళ్ళకి ఇది ఇచ్చి ఇది కూడా పెట్టేద్దాం, ఇది వాడట్లేదు.
అమ్మ నాకు ఒకటే వస్తూ అవుతారు కదా అందరూ. నాకు ఇది కావాలి.
సో ఇది గాజు బౌల్ చూడండి, ఇందులో ఏమైనా పెట్టుకొని డైనింగ్
రైస్ కేకులు, రైస్ కుక్కర్ పెట్టుకోవచ్చు.
స్వీట్స్ ఏమైనా పెట్టి ఏంటి పెట్టుకుంటారు.
రైస్ కేకులు అవన్నీ పెట్టుకోవచ్చు.
రైస్ కేక్ ఏంటి,
రైస్ కేకులు అంటే కేక్ అమ్మ.
ఆ కేక్లు స్వీట్స్ అవన్నీ పెట్టుకుని డైనింగ్ టేబుల్ మీద పెట్టుకుంటే అందంగా ఉంటాయి. సో మాకు డైనింగ్
రైస్ కేక్ అంటే పైన వైట్ ఉంటే కింద ఇలా పట్టుకుంది వైట్ ఉంటది.
సో మాకు డైనింగ్ టేబుల్ లేదు కాబట్టి మాకైతే ఇదైతే యూజ్ అవ్వదు.
దూడ పెట్టింటాయి కదా, దూడకే
సో ఇది కూడా ప్యాక్ చేసేస్తున్నాం.
లేదు, ఇంకెందుకమ్మా?
దూరకేసి కూడా
ఇంకా ఇదైతే ఉంచుతాం. ఇది
నాకు కావాలి అమ్మ.
ఇది ఉంచు ఇది ఉంచొచ్చు,
ఫైవ్ సిక్స్ సిక్స్ అమ్మాయా.
ఇది ఉంచుదాం. సో ఇది కూడా ఇది ఒక బౌల్. ఇవి ఇంకో అంటే అవి వేరే కలర్ వేరే టైప్, ఇవి వేరే టైప్ బౌల్స్.
అమ్మ సిక్స్ అమ్మా, అవి సిక్స్.
చూడండి ఎంత చిన్నవి, కానీ చూడడానికి మాత్రం చాలా అందంగా ఉంది.
నాకు ఇచ్చే
పడిపోతాయి గాజులు. సో డబ్బాలు. ఇదైతే ఇదైతే క్రీమ్ది. సో క్రీమ్ బాక్స్ అయితే క్లీన్ చేసి అయితే ఉంచాను. అంటే ఏమైనా చెవులను చిన్న చిన్న చెవులను వేసుకోవడానికి యూజ్ అవుతుంది కదా అని క్లీన్ చేసి అయితే ఉంచాను. తెలుసు కదా ఆడవాళ్ళు చిన్న డబ్బాను కూడా వదిలిపెట్టరని.
అదే అదేంటి
సో చిన్న కాఫీ కప్పులు ఇవైతే ఎక్కువ లేవు, త్రీ త్రీ ఉన్నాయి ఇవైతే కాఫీ కప్పులు ఇవి.
అదేంటి
ఇది చెప్పాను కదా, ఇది
అమ్మ అదేంటి ఆ పెద్ద కప్
ఇది ఉంచుదాం, ఇది మనం తాగొచ్చు.
అమ్మ ఇలాంటి పెద్దవి త్రీ ఉన్నాయి, త్రీ ఉన్నాయమ్మ ఇవి.
సో ఇవి రెండు ప్లేట్లు ఉన్నాయి, వైట్ ప్లేట్లు అయితే రెండు ఉన్నాయి. ఎక్కువ సామాన్లు ఏం లేవు, ఇవి రెండు ప్లేట్లు ఉన్నాయి.
అమ్మ ఇవి బతుకు మూడు. ఇది కూడా ఉంచొచ్చా?
ఇది ఒకటి, ఇది ఇది ఒక కప్పు వైట్.
మూడు
భలే ఉంటే తాగితే, కానీ ఎప్పుడు తాగలేదు.
Red colour wow orange wow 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 చిట్టి colour oh my cup
so ఇవి ఒకటి, ఇవి త్రీ, ఇవి ఫోర్ ఉన్నాయి. ఇవి డ్రింక్ గ్లాసులు, ఇవి డ్రింక్ గ్లాసులు.
beautiful colour purple purple so beautiful so elegant, just looking like a wow, just looking like a wow.
అంతే, ఎక్కువ సామాన్లు అయితే లేవు. ఇవి మామూలు డబ్బాలు. ఇవి ఇప్పుడు ఇవి అంటే ఇవి డబ్బాలు అయితే ఉంచాను, అంటే ఎవరికైనా కర్రీస్ అయ్యి అదే కర్రీస్ ఇచ్చి ఇవ్వడానికి అయితే బాగుంటది కదా అని ఇవి డబ్బాలు అయితే ఉంచాను. అంతే. ఇవే మా ఇంటి ఇది జల్లెడ తెలుసు కదా. ఈ ఎటు వీకి ఇది ఇది చూసారు, ఇది ఇదైతే మా మిల్క్ డిబ్బి.
Tap ఇది డిబ్బి.
నువ్వే చెప్పు, నీ డిబ్బే కదా ఇది, చెప్పు చెప్పు అక్కడ
డోనమైన నాది మానేసాను, నాది పేకని మానేసా.
చూడండి. వెనకన కన్నం పెట్టి మరి డబ్బులు తీసేసి, ఇది ఇక్కడ మూత ఉండేది. సో వీళ్ళు వేసుకునేవారు, కానీ మూత తీసి మరి డబ్బులు తీసుకుని కొను అదే స్నాక్స్ అవి కొనేసేవారు. సో ఇవి అంతే, ఇవి ఇవి డ్రింక్ గ్లాసులే ఉన్నాయి.
ఆ ఫోర్ ఫోర్ రాసవమ్మా ఉంచుతావా?
ఇది డ్రింక్ గ్లాసులే. సో ఇవైతే యూజ్ చేసుకోవడానికి ఉంచాము. ఇవైతే కొన్ని కొన్ని అయితే ప్యాక్ చేస్తాము. అంటే ఈ డబ్బు కుక్ అదే మిక్సీ డబ్ మిక్సీ బాక్స్ ఉంటే దాంట్లోనైతే పెట్టేసి ప్యాక్ చేసేద్దామని. టేప్ ఏది?
Okay bye. ఇవే మా ఇంట్లో ఉన్న సామాన్లు. చూసి అయితే నవ్వకండి, అంటే కొంచెమే సామాన్లు ఉన్నాయి కదా అని. అంటే మాకు ఎక్కువ ఉండవు, అంటే మాకు కబోర్డ్స్ వంటగదిలోనైతే కబోర్డ్స్ అయితే లేవు, అందుకే ప్యాక్ చేసేస్తున్నాను.
ఓ అమ్మ అది అది తీసామమ్మా, అది తీసా ఇలిపింది.
అది లంచ్ బాక్స్. అవును, ఇది ఇదైతే Milky lunch box. So క్లీ తోమినప్పుడు అయితే ఇక్కడ ఊడిపోయింది. మిల్కీ యూకేజీలో ఎల్కేజీలో ఉండేటప్పుడు పెట్టేదాన్ని, ఇప్పటికి టూ ఇయర్స్ అవుతుంది బాక్స్ కొని, కానీ అలా దాస్తున్నాను. సో ఓకే బాయ్ చెప్పు మిల్కీ, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.
మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.
అక్కడికి వెళ్ళి ఇక్కడికి వెళ్ళి చెప్పు, ఇది పట్టుకు ఇది పట్టుకు ఇక్కడ కూర్చొని చెప్పు, దగ్గరికి రా చెప్పు.
మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ కామెంట్ చేయండి, బాయ్.
చెప్పు, లైక్ చేయండి. బాయ్.
సబ్స్క్రైబ్ చేయండి.
Okay bye.
Bye.